Hi everyone, welcome to my channel. ఈరోజు సున్నుండలు అలాగే మోతిచూర్ లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ సున్నుండలు చాలా టేస్టీగా ఉంటాయండి, బెల్లం సున్నుండలు. అలాగే మోతిచూర్ లడ్డు కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ రెండు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. బెల్లం సున్నుండలు కూడా హెల్త్కి చాలా మంచివండి. బెల్లం అండ్ మినపప్పు రెండు హెల్త్కి మంచివే. ముందుగా మినపప్పును కొద్దిగా బాగా వేగించుకోవాలండి. ఎలా అంటే బాగా రెడ్ కలర్ వచ్చేలాగా వేగించుకోవాలి. మొత్తం రెడ్ కలర్ వచ్చేసేయాలి. ఇలాగా రెడ్ కలర్ వచ్చాక దాన్ని కొంచెం చల్లారనివ్వాలి. పక్కన చల్లార పెట్టుకున్న తర్వాత దానిని మరపట్టించుకోవాలండి. గిన్నెకి పట్టించుకోవాలి పిండి. బెల్లం కూడా తురిమి పెట్టేసుకోవాలి. తురిమి పెట్టేసుకున్న బెల్లాన్ని మనం మరపట్టించుకున్న పిండిలో కొద్దిగా పిండి తీసుకొని ఆ బెల్లం మొత్తం కలిపేయాలండి. కలిపేసి దానిని బాగా కలిపిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. ఎందుకంటే బెల్లం ఇలా కలపడం వలన బాగా మిక్సీ అవుతుంది. నార్మల్గా అలా మిక్సీకి వేసేస్తే ఏమవుతుందంటే మొత్తం జారుకి అతుక్కుపోతుంది బెల్లం అంతా. అందుకని ఇలా వేయడం వలన బెల్లం బాగా మిక్సీ అవుతుంది. ఇవి రెండు కలిపేసి మిక్సీ వేసిన తర్వాత పిండి ఇలా అవుతుందండి. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం నెయ్యి బాగా వేడి చేసుకోవాలండి. కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసాను కొద్దిగా. అలాగే నెయ్యి వేడి చేసుకున్నాం కదా, నెయ్యి బాగా వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి. వేసేసుకొని పిండిని మొత్తంగా కలిపేసుకోవాలి. నెయ్యి ఎక్కువగానే పడుతుందండి, చాలా ఎక్కువ పడుతుంది. మంచి నెయ్యి వాడితే సున్నుండలు కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మొత్తం నెయ్యి వేసేసి ఇలా కలిపేసుకోవాలండి. ఇలా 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 దగ్గరికి రావాలి పిండి మొత్తం. ఇప్పుడు లడ్డూలు చేసేసుకోవాలి. ఈ లడ్డూలు వేడివేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి. అలా అయితేనే సున్నుండలు బాగుంటాయి, లేకపోతే బాగా తొందరగా ఇట్లా విడిపోతాయి. ఇలా వస్తుంది లడ్డు. చూడ్డానికి ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు మోతీచూర్ లడ్డు కోసం శనగపిండిని తీసుకోవాలండి. నేను ఒక హాఫ్ కిలో శనగపిండి తీసుకున్నాను. ఈ శనగపిండి మొత్తం తీసేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా పిండిని బాగా కలుపుకోవాలండి. కొద్దిగా పల్చగానే కలుపుకోవాలి, మరీ ఎక్కువ గట్టిగా కలుపుకోకూడదు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ మొత్తం పిండిని ఇలా పల్చగా కలుపుకోవాలి. ఇలా పల్చగా కలుపుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా కలర్ వేస్తున్నానండి, ఫుడ్ కలర్. పిండి ఇలా జారుగా ఉండాలండి, మరీ ఎక్కువగా పల్చగా ఉండకూడదు, మరీ ఎక్కువ గట్టిగా ఉండకూడదు. ఇలా జారుగా కలుపుకోవాలి. దీన్ని మొత్తం మధ్యలో ఉండలు లేకుండా మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడి చేసుకుని మనం గరిటెతో ఇలా వేసేసుకోవాలి. గరిటెతో ఇలా అనేస్తే అయిపోతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత దాన్ని టూ సైడ్స్ మనం రెడ్గా కాల్చుకోవాలండి, అటు ఇటు కూడా. ఇది ఎర్రగా కాల్చుకోవాలండి. ఈ లడ్డూకి ఎర్రగానే కాల్చుకోవాలి. రెడ్గా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి అన్నీ పక్కన పెట్టేసుకోవాలి.
ఈలోగా మనం వేరే గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ వేసేసుకోవాలండి పాకం కోసం. నేను హాఫ్ కిలో పిండికి ఒక చెంబెడు వాటర్ అలా వేస్తున్నాను. ఈ వాటర్ బాగా మరిగించుకోవాలండి, కొద్దిగా లైట్ పాకం వచ్చే వరకు, మరి ఎక్కువ పాకం అవసరం లేదు. ఇప్పుడు నేను దీంట్లో ఒక హాఫ్ కిలోకి కొంచెం తక్కువగా చక్కెర వేస్తున్నాను. అది టేస్ట్ని బట్టి, చక్కెర ఎక్కువ తినే వాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు అవి ఇలా వేగిపోయాయండి మనం శనగపిండితో చేసినవి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ వేసేసుకోవాలి మొత్తం అన్నీను. అన్నీ మిక్సీ వేసుకున్న తర్వాత ఇక పాకం కూడా ఇలా మరిగిపోయింది. పాకంలో కూడా కొద్దిగా ఫుడ్ కలర్ వేసాను, అలాగే ఇలాచి పౌడర్ కూడా వేసాను. ఇప్పుడు ఈ పాకంలో మనం మిక్సీ వేసుకున్నవి మొత్తం అన్నీ కలిపేయాలండి. కొద్ది కొద్దిగా తీసేసుకొని కొద్ది కొద్దిగా వేసి కలిపేస్తూ ఉండాలి. ఇలా అన్నీ కలిపేసుకొని మొత్తంగా కలిపేసుకొని చల్లారిన తర్వాత కొద్దిగా లడ్డు చేసుకోవచ్చండి. ఇది చల్లారిన తర్వాత కూడా కట్టుకోవచ్చు, ఏం కాదు. ఇలా బాగా మొత్తం కలిపేసుకోవాలండి, లేకపోతే మనం షుగర్ అనేది అంతటా పట్టదు. అందుకని మొత్తం బాగా కలపాలి. కింద నుంచి పైకి అలా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత లడ్డులాగా చేసుకోవాలండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా చల్లారిపోతుందండి. ఇప్పుడు మనం ఇగో ఇలా లడ్డూలు చేసేసుకోవచ్చు. ఈ లడ్డూలు చేయడం చాలా ఈజీ అండి. ఈ మోతిచూర్ లడ్డు తొందరగా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.